అద్భుతమైన చిత్రమైన దేవుడవయ్యా.
చిత్రమైన దేవుడవయ్యా, చిత్రమైన దేవుడవయ్యా.
ఓ కొమరవెల్లిలో వెలుగున్న దేవా మల్లికార్జున రావా. నీ పూజలు సేవలు చేసినవయ్యా మల్లికార్జున దేవా.
వెలిసిన దేవా మల్లికార్జున పూజలు సేవలు చేసినవయ్యా అల్లుడు దేవా.
అని కన్న తల్లి పూజలు ఎంత అంటే దినం అంటే ఒక్క రోజు, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే నెల, మండపం అంటే నలభై ఒక్క రోజు. ఏనాడు గడుపుతున్నదో ఏ రావణంలో అంటనే ఉన్నది.
అయ్యో రామ రామ రాజరారా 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 రాజరారా.
రాముని పూజాదురా ఎత్తనే ఉన్నదిరా. శివజీవట్టున్నది సంగీయ పూజాదురా ఎత్తనే ఉన్నదిరా. తల్లి శోకము ఏడాబోతున్నది.
తల్లి శోకం ఏడవుతున్నది.
అరడు మాదేవో ఏలకు మహారాజా.
అరవై నలభై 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 నలభై.
ఏ తల్లి శోకం నవగంటి ముఖమైతే ఏనుడాయి ఒకటి గంటి ముఖమైతే హిమాలయ అందాయి ఒకటి ఒకటి గంట ఒకటి బట్టే ఒకటి గంట ఒకటి బట్టే శంకరుని పాదం బతుకుతున్నదే.
రామ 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 రామ.
ఎక్కడున్నవయ్య లోకాల శంకర అందుగలవారెందు లేదని సందేహంబులు వలదు. ఎందెందు వెతికినా అందందు గలవదు అంటే లోపల బ్రహ్మ జ్ఞాన తత్వం మెల్ల నీ లోకం లోపల పుణ్యచరితములన్నీ మానవుల కింద కలంకమా. నీ కాము నీ తార కారుణ్య దారాలమ పూర్వ సంసార సేవింపు ఏ పాప నిందమ్ములందు విచారములు లేక నీ పేరు బలవంగా నిలువెల్ల నా మనసు పొంగి పొర్లాడను. శంకర అభయంకర, అన్నమున్న వారికి పిల్లలు ఇయ్యవు, పిల్లలున్న వారికి అన్నం ఇయ్యవు, అన్ని మంచి ఉన్నలు కావు తగ్గిస్తావు. తండ్రి నీ గుళ్ళకాడికి వచ్చి నేను సంతాన ఫలం ఓడిగట్టుకుంటున్న తండ్రి, నీ పూజలు కడుతున్నా. ఒకవేళ ఇద్దరేమో సంతాన ఫలం గుళ్ళకాడ దొరకాలి, లేకపోతే మా ఇతరాల మొగల ప్రాణం ఇక్కడనే తీసుకుంటామా అని అఘోరమైనటువంటి తపస్సు పట్టంగా పట్టంగా అయ్య శంకరుడు కనికరిస్తలేడు. శివలింగాన్ని గుద్దుకుంటున్నా అని తల్లి ఎప్పుడు గుద్దుకున్నదో శివలింగం మీద ముట్టకంత రక్తం పడ్డదాట. శివలింగం మీద రక్తం పడితే ఎండికొండ కైలాసం లోపల చలి ఊగని గంటాలు పై ఊగనబట్టేనా, చలి ఊగని గంటాలు పై ఊగబట్టేనా, నా మగని గంటాలు ఊగబట్టేనా, నా మగని గంటాలు ఊగబట్టేనా, నా తండ్రి వాడు రోదంగమయ్యారా, ఏ తండ్రి వాడు రోదంగమయ్యారా, నా తండ్రి వాడు శంకరుడు ఓ దేవుడా, నా సుక్కులు వేసినాడు నారాయణ, నా అక్కడిక్కడ చూసే ఆ దేవుడు. ఎవరు పిల్లలున్న శోకమా, పిల్లలు లేని శోకమా, గొడ్డు శోకమా, గోద శోకమా? మీదికి చూస్తున్నాడు వర్షం గిట్ల కొడుతుందా అంటే పట్టపగలి సుక్కలు కానొత్తుని వర్షం వత్తలేదు. ఎవరు కావచ్చు అని భూలోక నగరం లోపల తొంగి చూసిండు.
శివజంగమయ్యా. భూలోక నగరం లోపల తొంగి చూసేవారికల్లా ఇక్కడ కాదు అక్కడ కాదు సురేంద్రపురి పట్నాన్ని పరిపాలించేవాడు సురేంద్ర మహారాజు. అతని భార్య సుశీల రాణి. ఒక్క కొడుకు ఉండంగా అడవిళ్ళ కోసం వచ్చిన గుళ్ళ కాడ తపస్సు పట్టుకున్నది. బిడ్డ, అందరికీ ఓ రాత రాయడు భగవంతుడు, కొంతమందికి రాస్తాడు దొంగ రాత లంగ రాత. ఇచ్చటోని నేను, రాత రాసినోని నేను కాదు. నా గుళ్ళ కాడికొచ్చి తపస్సు పట్టుకుంటున్నావు బిడ్డ, నీ అందరి సంతాన ఫలం ఉన్నదో లేదో ఇప్పుడు చూస్తున్నా అని కమ్మ మీద కమ్మ కమ్మ మీద కమ్మ మర్రేసి చూడంగా చూడంగా ఆడవిల్ల పుట్టే బాకి ఉన్నది. కానీ ఆడవిల్ల పుట్టినాకనమ్మా గడియ నరకు తల్లి ప్రాణాలు పోయే గండమున్నది. నా బిడ్డ నీ బతుకు మీద మన్ను వాడ బిడ్డ, నీ బతుకు మీద దుమ్ము వాడ బిడ్డ, నువ్వేమి రాత రాసుకుంటివి?
బాబాయ్ తీయలేకపోతే తీ వీడియోది తీరా కోతులుంటి పోదా నిద్ర వస్తుంది.
నువ్వు దొంగ రాత రాసిండు బ్రహ్మదేవుడు, నాకేమి తెలవదమ్మా, నీకు సంతాన ఫలం ఉన్నది కానీ నీ ప్రాణం పోయే కాలం వస్తున్నది. నువ్వు పుణ్యాత్మురాల ఉన్నావమ్మా, ధర్మాత్మురాల ఉన్నావు కానీ బిడ్డ, ఎవరి రాత ఎట్లా ఉన్నదో ఎవరి గీత ఎట్లా ఉన్నదో, నేను వచ్చినా దత్తవు, రాకున్నా దత్తవు.
స్టాప్ చేసి నడుతుందా?
నేను రావాలంటే శంకరుని చూసి నువ్వు ప్రాణం అడుగుతావు. అట్లా కాదు, మారుబట్టి మారు వేషం వేసుకొని పోతా, ఉన్న ముచ్చట దాంతో చెప్పుతా. సంతాన ఫలం కావాలంటే మరి ప్రాణం అడుగుతా. వద్దు జంగమ దేవరా, నాకు పానం మీద పీరుతున్నది, నా భర్తతోని సంతోషంగా ఉంటానంటే సంతానం ఇయ్యకుంటే ఇంటికెళ్ళగొట్టి వచ్చి వస్తానా అని ఇక్కడే పోతే శంకరుని ఏర్పాటు చేస్తుంది, నేను మారుబట్టి మారు వేషం ఎత్తనా అని పిడికెడు ఊపిరి చేతులు పట్టిండు, ఐదు యాపాకులు చేతులు పట్టుకొని లోకాల శంకరుడు చేను మందులు మందులు మందులే నవతనున్న మాయమత్తులు మందులే నవతున్నా. ఓ కాలశంకర.